అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రోజు నడవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నడక వలన గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది, బరువు నియంత్రణలో సహాయపడుతుంది, ఎముకలు మరియు కండరాలను బలపరుస్తుంది, రక్తపోటు మరియు మధుమేహాన్ని నియంత్రిస్తుంది మరియు మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇది సహజమైన, తక్కువ ప్రభావం కలిగిన వ్యాయామం కాబట్టి ప్రతి ఒక్కరూ సులభంగా చేసుకోవచ్చు. నడక అనేది ఒక ఏరోబిక్ చర్య. శరీర దిగువ భాగంలోని అనేక కండరాలు ఇందులో భాగమవుతాయి. నడక వల్ల కలిగే ప్రయోజనాలు చాలా ఎక్కువ, నష్టాలు చాలా తక్కువ. సాధారణం కంటే ఎక్కువ వేగంగా ఎక్కువ దూరం నడవడం వల్ల ఇంకా ఎక్కువ ప్రయోజనాలను పొందవచ్చు. వాకింగ్ చేయడం వల్ల కలిగే 10 ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాము. నడక వల్ల గుండె సంబంధిత వ్యాధులు వచ్చే ముప్పు తగ్గుతుంది. రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. వేగంగా నడవడం వల్ల గుండెకు, శ్వాస వ్యవస్థకు ప్రయోజనం కలుగుతుంది. యాంగ్జైటీ లేదా డిప్రెషన్తో బాధపడే వారికి నడక మరింత మంచిది. గుండె జబ్బులు మరియు స్ట్రోక్స్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను మెరుగుపరుస్తుంది. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. నడవడం వల్ల శరీరంలోని ఎముకలు పటిష్టంగా మారతాయి. ఎముకలు పెలుసుగా మారడాన్ని నడకతో నివారించవచ్చు. రోజూ నడిస్తే శరీరంలోని కండరాలు బలంగా మారతాయి. నడక శరీరాన్ని సమతుల్యంగా ఉంచుతుంది. శరీరానికి సరైన ఆకృతిని అందిస్తుంది. కండరాలను ఆరోగ్యంగా మార్చుతుంది. బరువు తగ్గించుకోవడానికి నడక ఒక మంచి మార్గం. నడక వల్ల శక్తి ఖర్చు అవుతుంది. ఫలితంగా బరువు తగ్గవచ్చు. ఉదయం పూట వాకింగ్ చేస్తే ఆకలిని కూడా అదుపులో ఉంచుకోవచ్చు. కేలరీలను బర్న్ చేయడంలో సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన బరువును నిర్వహించడానికి తోడ్పడుతుంది. ఇన్సులిన్ నియంత్రణ. నడక వల్ల శరీరంలో చక్కెర స్థాయిలో అదుపులో ఉంటాయని అనేక అధ్యయనాల్లో తేలింది. నడక వల్ల కొవ్వు పేరుకోదు. గుండె జబ్బులు, డయాబెటిస్, కాలేయ వ్యాధులకు కొవ్వు పేరుకుపోవడమే కారణం. ఇన్సులిన్కు శరీరం స్పందించే తీరును కూడా నడక మెరుగుపరుస్తుంది. నడక ఆయుష్ను పెంచుతుంది. నడక వల్ల 16 నుంచి 20 సంవత్సరాలు అదనంగా జీవించవచ్చు. ఎంత ఎక్కువగా నడిస్తే మరణాన్ని అంత దూరంగా తరిమివేయవచ్చు. నడక కేవలం శరీర దారుఢ్యాన్ని పెంచడమే కాకుండా మానసిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. డిప్రెషన్ విషయంలో నడక అనేది ఒక యాంటీ డిప్రెసెంట్గా పనిచేస్తుంది. రోజు వాకింగ్ చేయడం వల్ల క్రమశిక్షణ అలవడుతుంది. మానసిక స్థితి కూడా బాగుంటుంది.
బహిరంగ ప్రదేశాల్లో నడవడం వల్ల శరీరంలో విటమిన్ డి స్థాయిలు పెరుగుతాయి. శరీరానికి సూర్యరశ్మి తగలడం వల్ల శరీరంలో విటమిన్ డి ఉత్పత్తి అవుతుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆనకట్ట పక్కన నడవడం వల్ల ఐజీఏ అనే యాంటీబాడీలు మెరుగవుతాయి. ఈ యాంటీబాడీల వల్ల నోటి ఆరోగ్యం బాగుంటుంది. లాలాజలం ఉత్పత్తిలో ఇవి ఉపయోగపడతాయి. ముక్కు, అన్నవాహిక ఆరోగ్యాన్ని కూడా ఇవి మెరుగుపరుస్తాయి. రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు ఊపిరితిత్తుల పనితీరును మెరుగుపరుస్తుంది. పేగుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. చురుకైన నడక వల్ల కలిగే మరో ప్రయోజనం ఏమిటంటే ఇది పేగుల్లోని బ్యాక్టీరియాపై ప్రభావం చూపుతుంది. నడక వల్ల జీర్ణశక్తి, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నడిచేందుకు సౌకర్యవంతమైన బూట్లు ఉంటే సరిపోతుంది. అలాగే శరీరానికి సౌకర్యంగా ఉండే దుస్తులు కూడా ధరించాలి. మంచి బూట్లు ధరించడం వల్ల నడుముపై ఒత్తిడి తగ్గుతుంది. మోకాళ్ళు, చీలమండలంపై కూడా ఒత్తిడిని తగ్గించవచ్చు. తొలుత నెమ్మదిగా నడకను మొదలుపెట్టి క్రమక్రమంగా వేగాన్ని పెంచాలి. గంటకు 6.4 కిలోమీటర్ల వేగంతో రోజు 30 నిమిషాల పాటు నడవడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఒకసారి నడవాలని నిర్ణయించుకున్న తర్వాత ప్రతిరోజు నడవాలి. ఇటీవల కొన్ని పరిశోధనల ప్రకారం మహిళలైతే ఉదయం 8 గంటల నుంచి 11 గంటల మధ్య నడిస్తే గుండె జబ్బులు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. అన్నిటికంటే రోజంతా చురుగ్గా ఉండటానికి నడక మంచి మార్గం. నడక ఉత్సాహంగా ఉంచుతుంది. బరువును నియంత్రణలో ఉంచుతుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఎముకలు మరియు కండరాలను బలపరుస్తుంది. కండరాలను బలోపేతం చేస్తుంది. మెరుగైన సమతుల్యతను అందిస్తుంది. మానసిక ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గిస్తుంది. మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. అలాగే నడవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. మధుమేహం వల్ల వచ్చే ఇతర సమస్యలను నివారిస్తుంది. శరీరం యొక్క సమన్వయం మరియు భంగిమను మెరుగుపరుస్తుంది. కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. విటమిన్ డి ఉత్పత్తికి సహాయపడే సూర్యరశ్మిని పొందడంలో తోడ్పడుతుంది. Thank you for watching. Please subscribe my channel.